ఫిష్ వెంకట్ గారు చనిపోవడం అఫ్ కోర్స్ అందరికి తెలిసిన విషయమే, చాలా బాధాకరం. మన కళ్ళ ముందే ప్రాణం పోయింది. కాకపోతే ఇక్కడ వచ్చిన వివాదం ఏంటంటే, రీసెంట్ గా కోట శ్రీనివాసరావు గారు చనిపోతే ఇండస్ట్రీ అంతా తరలి వెళ్ళింది. ఎక్కడెక్కడి నుంచో ఉన్న వాళ్ళు ఫ్లైట్లు, హెలికాప్టర్లు వేసుకొని మరీ వచ్చారు. ఫిష్ వెంకట్ గారు పక్కనే ఉన్న పక్క పక్కన ఉన్న వాళ్ళు కూడా రాలేదు అనేది ఒక అపవాదు. మనతో పాటు హీరో రాధాకృష్ణ గారు ఉన్నారు.
డాన్స్.
నమస్తే అండి. ఫిష్ వెంకట్ గారు చనిపోయారు. నిన్నగాక మొన్న సరోజాదేవి గారు చనిపోయారు. అంతకుముందు కోట గారు చనిపోయారు. కోట గారు చనిపోతే ఏంటంటే ఆ ఇండస్ట్రీ వాళ్ళందరూ వెళ్ళారు. ఆయనతో పనిచేసిన వాళ్ళు, పని చేయని వాళ్ళు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు. ముఖ్యమంత్రులు సంతాపం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి కూడా ట్వీట్ చేశాడు. ఫిష్ వెంకట్ గారు చనిపోతే ఇండస్ట్రీ వాళ్ళు ఎవరూ రాలేదు అనేది అట్లా నడుస్తా ఉంది. మధ్యలో సరోజాదేవి గారు చనిపోయారు, ఆవిడని కూడా ఎక్కువ పట్టించుకోలేదని కూడా ఒకటి ఉంది. దీన్ని ఎలా చూడాలి?
అంటే సార్ ఇప్పుడు కోట శ్రీనివాస్ సార్ అనే అతను ఒక పెద్ద పెద్ద వృక్షం, ఆయన సెలబ్రిటీ, చాలా చాలా పెద్ద అతను. అతని గురించి మనం అంటే అతనికి ఇతనికి పోల్చలేము. ఎందుకంటే ఆయన చాలా సినిమాలతో, హీరోలతో పరిచయాలు, పెద్ద పెద్ద వాళ్ళు అప్పుడు నేను పుట్టినా పుట్టలేదు కానీ ఆయన్ని ఈయన పోల్చకూడదు. ఎందుకు చెప్తానంటే ఈయన ఒక చిన్న ఒక ఆర్టిస్ట్, బేసిక్గా చిన్న ఆర్టిస్ట్. ఆ ఆర్టిస్ట్ని పెద్ద ఆర్టిస్ట్తో ఎందుకు పోలుస్తున్నారని సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ. ఇప్పుడు మీరే వేసిన క్వశ్చనే నేను ఒక చిన్న ఫంక్షన్లో వేసాను. ఎందుకు అతనికి సార్ కోటా సార్కి వెళ్ళారు, ఈయనకి ఎందుకు రావట్లేదంటే, అరే అతని వేరు ఇతని వేరు, అంటే పెద్ద చిన్న అని ఒకటి ఉంటుంది కదా.
అయితే ఇక్కడ ఇంకా విషయం ఏంటంటే, అలాంటి వాళ్ళు చనిపోతే ఫిలిం నగర్ కల్చరల్ కాంప్లెక్స్ తీసుకెళ్తారు.
అవును.
ఇలాంటి వాళ్ళు చనిపోతే వాళ్ళ ఇంట్లో నుంచి శ్మశానానికే వెళ్తారు డైరెక్ట్.
సార్ అదే సార్, ఆయన కార్డు ఉందా లేదా నాకు తెలియదు. ఫిలిం
ఓ కార్డు ఉంటేనే మీరు ఆర్టిస్ట్ గా గుర్తిస్తారు, ఎన్ని సినిమాలు చేసినా చేయరు.
అది కాదు సార్, అంటే ఫిలిం ఛాంబర్లో కార్డు ఉంటుంది నాకు తెలిసినంత.
అవును, మా Association card.
మా అసోసియేషన్ కార్డు ఉంటే నాకు తెలిసి కొంచెం ఏమైనా రెస్పాన్స్ అవుతారా అని నాకు అనిపిస్తుంది. నాకు అనిపించింది, నాకు ఉందా లేదా
ఓకే, మీతో సో మీ యూనియన్ లో ఉంటేనే మనిషి బతికైనా చావుకైనా ఒక వాల్యూ ఉంటది.
అది అది కాదు సార్,
యూనియన్ లో లేకపోతే వాడు చచ్చినా ఒకటే, బతికినా ఒకటే, మాకు అనవసరం.
లేదు సార్. అంటే నా డౌట్ ఏంటంటే ఆయనకు నాకు ఉందా లేదా తెలియదు బేసిక్గా, అదొకటి రీజన్.
నాకు కూడా అదే అనిపిస్తుంది.
First of all
మీకు దేంట్లో కార్డు ఉంది?
డాన్స్ మాస్టర్గా dancing card ఉంది.
Dance master card ఉంది. ఇప్పుడు మీ దాంట్లో ఎవరికన్నా ఏదన్నా అయితే మీరు అందరూ వెళ్తారు. మేము చాలా చూసాం, సూసైడ్ కేసులు అయినప్పుడు ఇంకేమైనప్పుడు కూడా అందరూ వచ్చారు, అందరూ మాట్లాడారు, చూసాము.
అవునవును, అందరు వెళ్తాం, అందరు వెళ్తాం, అందరు వెళ్తాం.
అంటే మీ యూనియన్ ఇక్కడ కనీసం స్టంట్ మాస్టర్స్ వీళ్ళు వాళ్ళు కనపడ్డారులే కొంతమంది, బట్ ఏంటో
ఆయనకి సెంటిమెంట్ కార్డు ఉందా లేదా
ఉండాలి, కార్డు లేకపోతే పిలవరుగా.
ఖచ్చితంగా స్టంట్ మాస్టర్ కార్డు
అంటే ఆయన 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 ఫైటర్గా ఎప్పుడు చేయలేదు, జస్ట్ ఒక రోల్గా రే you అని అంటుంటారు.
ఆ రోల్, బట్ విలన్ రోల్స్ లోనే ఉండేవాడు.
విలన్ రోల్స్ ఉంటారు అందరు, విలన్ రోల్స్ అందరికి ఫైట్ మాస్టర్ కార్డు ఉండాలని అవసరం లేదు, అది అవసరం లేదు.
అవునా? ఓకే ఓకే.
నాకు తెలిసి ఫైట్ మాస్టర్ కార్డు లేదు, నాకైతే ఆర్టిస్ట్ యూనియన్లో కార్డు ఉందా లేదో తెలియదు, బట్ పట్టించుకోలేదు.
సో ఆయనకు దేంట్లో కార్డు లేదు.
మీరు అన్నట్టుగా సింపుల్ అది సార్, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళు ఏంటంటే ఏదైనా పని చేసేటప్పుడు కావాలి, ఏమన్నా చప్పట్లు కొట్టాలంటే, ఏమన్నా ఏడవాలంటే, ఏమన్నా ప్రాబ్లం ఉంటే వాళ్ళు చిన్నవాళ్ళు కావాలి. వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళ గురించి ఆలోచించే అంత టైం మనకు అంత ఉండకపోవచ్చు. అంటే వాళ్ళు ఎంత యూజ్ చేసుకోవాలో అంతే యూజ్ చేసుకుంటారు. ఇండస్ట్రీ అనేది అంతే. ఆయన గురించి అందరు టైం స్పెండ్ చేసి ఆయన గురించి ఫిష్ వెంకట్ గారి గురించి రావాలని ఏం లేదు. ఇప్పుడు ఆయన శ్రీహరి హీరో గారు శ్రీహరి ఉన్నారు కదా, సార్ దగ్గర ఆయన అక్కడి నుంచి వచ్చారు. నేను అక్కడ మా బావ దగ్గర చూసాను, నేను ఎక్కువ శ్రీహరి బావ దగ్గర అక్కడ ఎక్కువ ఉంటాడు ఆయన. ఆయనే తీసుకొచ్చింది ఇండస్ట్రీకి. నన్ను అడిగితే ఒకసారి మాట్లాడాను. నాకు ఎప్పుడో ఒకసారి ఆది సినిమాకి ఏదో ఆడియో లాంచ్కి సంథింగ్ ఏదో డాన్స్ షోకి వెళ్తే ఈయన్ని పిలిపించారు గెస్ట్గా. ఎవరంటే తొడగొట్టు చిన్న అన్నాడు. ఏంటి ఒక్క డైలాగ్ గురించి ఈయన తీసుకొచ్చారు అనుకున్నాను. అంటే ఈయన చిన్న క్యారెక్టర్ చిన్నది. అంటే ఇప్పుడు ఏంటంటే ఆయనకు వచ్చిన జనాలు స్టార్లు ఈయనకి ఎందుకు రారంటే అదే చెప్పాను కదా, పెద్ద స్టారు చిన్నోళ్ళని పెద్దగా పట్టించుకోరు సార్. ఇది వాస్తవం, ఇది వాస్తవం, నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే ఇది ట్రూ.
ఓకే.
ఇప్పుడు నిరూపిత అయింది.
కనీసం అయ్యో పాపం అనో ఒక ట్వీటో, ఒక అదో, ఒక ఇదో, ఒక మెసేజ్.
అదే సార్, ఈయన ఇంకా కొంచెం సెలబ్రిటీ ఉంటే, ఇప్పుడు ఆయన హాస్పిటల్ ఉన్నప్పుడు కొంచెం కొంచెం వైరల్ అయింది, ఇంకా కొంచెం వైరల్ అయ్యి ఉంటే బయటకు వస్తారేమో. ఈ ఎగ్జాంపుల్ చెన్నైలో ఒక పెళ్ళి అయింది సార్, కింగ్ కాంగ్ అని ఒక చిన్న పొట్టి అతను ఒక వాళ్ళ కూతురు పెళ్ళయింది. ఆయన చిన్న నిరుపేద. ఆయన ఏం చేశాడు తెలివిగా, అందరి హీరోలకి కార్డు ఇచ్చేదానికి పోయినప్పుడు టిక్ టాక్లో వీడియో చేసి పెట్టేవాడు. అది వైరల్ అయిపోయింది. ఆ వైరల్ ఆయన 3 నెలల నుంచో ఆయన వెళ్తున్నాడు. ఆ వైరల్ చూడండి, వినండి ఈ కథ. అసలు ఆయన గురించి ఆయన పెళ్ళికి ఎవడు పోడు, బేసిక్గా ఏ హీరో పోడు. అందరి దగ్గర పోయి ఆయన పోయి ఇస్తుంటే ఆ వీడియో వైరల్ అవ్వటం వల్ల ఎవరన్నా ఇప్పుడు పెద్ద హీరో దగ్గరికి, ఇప్పుడు నాని లాంటి సార్ పెద్ద హీరోల దగ్గరికి ఒక అతను వచ్చి కార్డు ఇస్తున్నారు. ఒక చిన్న క్యారెక్టర్ ఆర్టిస్ట్ అతను వచ్చి కార్డు ఇస్తున్నాడు. ఏ నేను లేని చెప్పయ్యా అంటాడు. ఇప్పుడు ఇదే టాపిక్ హీరో దగ్గర పోయి, ఒక హీరో దగ్గర పోయి, సార్ కార్డు ఇస్తామని పలానా హీరో ఒక ఆర్టిస్ట్ వచ్చాడు సార్ అంటే, ఎవరు అతను? అవునా, ఇప్పుడు ఏంది పో అన్నాడు. సార్ ఆయన వీడియో యూట్యూబ్లో వైరల్ అయింది సార్, బీభత్సంగా sir, 3 millions 4 millions 5 millions 10 20 millions వెళ్తుంది సార్ అంటే, అవునా పిలు లోపల పిలు.
<laughs> ఓకే.
మీకు అర్థమైందా?
ఆ!
పిలిచి ఆయన కార్డు ఇచ్చి నవ్వేసంటే ఈ దెబ్బకి సీఎం పోయాడు సార్ ఆయన పెళ్లికి.
అమ్మో!
స్టాలిన్ గారు వెళ్ళారు పెళ్లికి.
ఓరి నాయనో! ఆ!
100 millions, 40 millions, 400 millions, 500 మిలియన్స్కి వెళ్ళిపోతుంటే దెబ్బకి సీఎం వెళ్ళాడు. సీఎం వెళ్తే అయిపోయింది. ఎవరు అసలు అంచెలు వెళ్ళదు, హీరోలు ఎవరు పోలేదు, సోగ్గాళ్ళు హీరోలు ఎవరు పోలేదు ఆ పెళ్లికి. పెళ్లికి పోతే మళ్ళీ మరుసటి రోజు యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్ రీల్, ఎందుకు సార్ మీరు శివకార్తిక్ని పెట్టారు, ఆయన రాలేదు, ఆయన పెట్టారు, ఈయన రాలేదు, ఆయన రాలేదు అంటే ఏమో సార్ ఆయన రావలేదు, చూసారా వాళ్ళు పవర్ ఎక్కువ అది ఇది అని రీల్లో అంటే వెంటనే శివకార్తిని ఇదేం పెద్ద ప్రాబ్లం అని శివకార్తిక్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. సారీ రాలేకపోయాను అంటే.
<laughs>
ఇది సార్ దెబ్బ అంటే.
ఆ!
కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది.
అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. పొరపాటున పలకరించడానికెళ్ళినా పాపం వాళ్ళ ఫ్యామిలీకి ఏమన్నా ఇవ్వాల్సొస్తదేమో అని కూడా.
అది సెకండ్, అది అంతవరకు అంత మన వాళ్ళు అంత ఉండదులేండి.
ఓకే.
అంత పోయి పలకరించి సార్ ఇది ప్రాబ్లం గిబ్లం అనగానే కెమెరా కట్ చేయండి అవన్నీ మనం తర్వాత మాట్లాడదాం.
<chuckles>
ఇప్పుడు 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 టాపిక్ అది కాదు కదా. నేను చూస్తాను, నేను చూస్తాను, నేను చూస్తాను వెళ్ళిపోద్దు. ఇదొక ప్రాబ్లం సార్ మీరు చెప్పినట్టుగా. ఏదో పలకరించిపోయాడు అనుకో, సార్ మా ఇంట్లో మా అమ్మకి హెల్త్ బాగాలేదు సార్, కొంచెం ఇది ప్రాబ్లం సార్, ఇది బాగుంది, ఇవన్నీ చెప్పి మళ్ళీ కెమెరా ముందు డబ్బులు ఇవ్వలేదు ఇవ్వలేదు, మళ్ళీ ఇదొక తలకాయ నొప్పి, పోకపోతే బెస్ట్ కదా.
ఇది కూడా బావుంది.
ఫిష్ వెంకట జరిగింది ఇదే.
ఆ! ఆఫ్‌కోర్స్ ఇంకొక విషయం ఏంటంటే ప్రభాస్‌ని ఎందుకు టార్గెట్ చేశారు? 50,00,000 ఇచ్చాడు.
అంటే ఎవరో ఒక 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 అభిమాని, ఎవరో ఒకరు అభిమాని ప్రభాస్ గారు ఇంత డబ్బులు ఇస్తారు సార్, ప్రభాస్ గారు తెలుసో తెలీదు, తెలిస్తే
వార్త వైరల్ చేశాడు. కదా! అసలు మొత్తం విరాళాలు వచ్చింది ఎంతో తెలుసా వాళ్ళకి? విశ్వక్సేన్ ఇచ్చిన 2,00,000, ఇంకెవరో ఇచ్చిన 2,00,000 అంతే. 5,00,000 కూడా రాలా.
బా
ఆ ఆపరేషన్‌కి కావాల్సింది నిజంగా 50,00,000. ఈ కనీసం ఫోన్‌పే, జీపేలు కూడా బయటకొచ్చాయి. ఏమో ఒక మంత్రి కూడా ఎళ్ళాడు.
ఓ
నేనుంటాను అండగా అని చెప్పేసి ఒక మంత్రి కూడా ఎళ్ళాడు.
ఏం లేదు.
ఏమో కొంచెం even CM relief fund release చేయగలిగినా, ఇంకేమైనా చేయగలిగినా ఈరోజు మనతో పాటు ఫిష్ వెంకట్ కూడా ఉండేవారు ఇక్కడ.
అవును సార్, నేను అదే అంటున్నా కదా, ఆ మీడియా రిపోర్ట్ అంటే వైరల్ చేసే అతను కొంచెం డల్ ఉన్నాడు.
ఏమీ చేయలేమని చేతులు ఎత్తేసే అది కాదు బేసికల్లీ ఇక్కడ ఈయన ప్రాబ్లం.
అవును,
కొంచెం చిల్లర వస్తే బాగా అవ్వచ్చు అనే ఆప్షన్ ఉంది.
ఆప్షన్ ఉంది. దాన్ని చాలా సరిగా ఏమంటారు సార్, అదే చెప్పాను కదా. ఇప్పుడు దాన ధర్మం ఈ చేతితో ఇస్తానంటే ఒకప్పుడు ఈ చేతితో ఇచ్చేది ఈ చేతి తెలియకూడదంట. ఇప్పుడు ట్రెండ్ మారింది. ఈ చేతులు దానం ఇస్తుంటే ఈ చేతులతో సెల్ఫీ తీయాలి,
<laughs>
అప్పుడే నీకు వైరల్ అవుతుంది.
ఓకే.
ఎగ్జాంపుల్ మా ఒక మా మాస్టర్ శివశంకర్ మాస్టర్ చనిపోయినప్పుడు కూడా ఇలానే నాకు ఫోన్ వచ్చింది, ఫోన్ కాల్ వచ్చింది, ఇలా ప్రాబ్లం ఉందంటే, అవునా దీన్ని బయటికి చెప్పాల్సిందే, ఎవరు వచ్చి హీరోలు పోయి సైడ్కి పోయి సార్ సార్ హీరోల దగ్గర కానీ పెద్ద పెద్ద మాస్టర్ల దగ్గర కానీ పోయి సార్ ఆయనకి ప్రాబ్లం ఉంది సార్ అంటే ఎవరు చేయరు.
<coughs>
అయితే వైరల్ అవ్వనండి, నేను వస్తా నేను వస్తా అని ఆయన వైరల్ అయిన తర్వాతనే చాలామంది వచ్చి దాన్ని డబ్బులు ఇచ్చారు, అయినా ప్రయోజనం లేకపోయింది. అలాగా ఈయన ఇంకా కొంచెం వైరల్ అయ్యి ఉంటే వచ్చేవాళ్ళేమో బయటికి, అంత లోపల వాళ్ళు బిజీ బిజీగా ఉండటం వల్ల ఇంకా అదే ఏమంటారు సెలబ్రిటీ చనిపోతారు హాస్పిటల్ ఉండడం అది కూడా ఒక సినిమానే, అది కూడా పబ్లిసిటీ బాగా చేయలేదు సార్, చాలా వీక్ అయిపోయారు వాళ్ళు నన్ను అడిగితే.
ఇప్పుడు ఓవరాల్ గా ఇంకా చెప్పాలి అంటే సరే, మనకి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఒక మనిషి హాస్పిటల్లో ఉన్నాడు, లాస్ట్ స్టేజ్ లో ఉన్నాడు అంటే మొత్తం ఉన్నాయన్నీ తాకట్టు పెట్టేస్తాం. వాళ్ళ ఇంట్లో కూడా అదే పరిస్థితి అయి ఉండొచ్చు, తెలిసిపోతుంది ప్రాక్టికల్ గా.
అవును అవును అవును.
సరే, మొత్తానికి ఆ ప్రాణాన్ని అయితే నిలబెట్టుకోలేకపోయాం, ఇప్పటివరకు వచ్చిన డబ్బులని హాస్పిటల్కి పెట్టేశాం. వీళ్ళకి ఆసరా ఆయనే, కొత్త గొప్ప. వీళ్ళు ఎలా బతుకుతారన్న ఆశ అంటే కనీసం ఇప్పుడన్నా వెళ్ళి ఎంతో కొంత పర్లేదమ్మా మీరు ఇంత ఉంచండి,
సార్ రాజు పోయిన తర్వాత రాణి, వాళ్ళ పిల్లలు, సైనికులు వీళ్ళ గురించి ఎవరు పోరు సార్. రాజు ఉన్నప్పుడే ఏదో ఏదో పోతారు, ఇప్పుడు పోతే ఇంకా ప్రాబ్లం వాళ్ళకి. పిల్లలు స్కూల్ అంటాడు, ఇంకా ఇల్లు అంటాడు, సొంత ఇవన్నీ ఎవ్వరు పోరు సార్. నన్ను అడిగితే ఎవ్వరు వాళ్ళ జోలికి మళ్ళీ పోరు. ఇప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉందంటే, ఇదైనా బుద్ధి తెచ్చుకొని ఇంకా మీద నుంచి ఇది కొంచెం మీలాంటి వాళ్ళు కొంచెం ముందుకు తీసుకెళ్తే, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ప్రాబ్లం ఉంటే పెద్ద స్టార్లు కొంచెం స్పందించి ఏదో కొంత ఉడతాపడతా ఏదో చేస్తే ప్రాణం
వాళ్ళు ఎందుకు ఇవ్వాలి? యాక్చువల్గా చెప్పాలంటే ఒక ప్రాక్టికల్గా మాట్లాడదాం, పెద్ద స్టార్లు ఎందుకు ఇవ్వాలి? వాళ్ళు ఉంది మీ అందరు సహాయం చేయడానికేనా?
కాదు.
మరి ఎందుకు ఇవ్వాలి అని
ఎవరు వీళ్ళు ఇంకా సార్ స్టార్ హీరోలు ఇయ్యరు సార్, వద్దు సార్, వాళ్ళు ఇవ్వకూడదు సార్. ప్రొడ్యూసర్లు ఇవ్వచ్చు కదా, పెద్ద ప్రొడ్యూసర్
ప్రొడ్యూసర్లను ఎందుకు ఇవ్వాలి? నీ సినిమాకి పనిచేసినప్పుడు నీకు ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ ఇస్తున్నారు కదా, మళ్ళీ నిన్ను, నీ పిల్లల్ని, నీ హెల్త్ని, మీ ఫ్యామిలీని, నీ ఇల్లు, వాకిలి, పొలాలు అన్నీ ఆ ప్రొడ్యూసర్ ఎందుకు చూసుకోవాలి?
రెమ్యునేషన్ ఇస్తున్నారు. అవును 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 అవును. అది ఇప్పుడు మీరు ఎందుకు ఇవ్వాలి అని అడిగిన క్వశ్చన్ బాగానే ఉంది. ఇప్పుడు ప్రాబ్లం ఒక మనిషిగా ఒక చిన్న హెల్ప్ అంటే ఇది ఎవరు చేయాలి? హీరోలు చేయరంటారు, ప్రొడ్యూసర్లు చేయరంటారు, డైరెక్టర్లు గారు వాళ్ళు కూడా ఇది చేయాలి.
వాళ్ళైనా ఎందుకు చేయాలి?
సరే యూనియన్లు ఉంటాయి కదా, ఆ యూనియన్ దానికి ఒక కార్డు ఇచ్చి తీసుకుంటాడు కదా, ఆయన ఫ్రీగా తీసుకోడు కదా. ఇప్పుడు ఎంతో 5 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, ఇప్పుడు యాక్టర్స్ యూనియన్ కార్డు 1,00,000 రూపాయలు ఉంది సార్. అది పెడుతుంటే 1,00,000 రూపాయలు ఎప్పుడు నేను ఎప్పుడో కట్టాను సార్, ఒక 10-20 సంవత్సరాల క్రితం నేను 1,00,000 రూపాయలు కట్టాను సార్. దాని వడ్డీనే వస్తుంది కదా.
అవును,
అలాంటి చేయమన్నాను. పోనీ యూనియన్ ఆదుకోవాలి మీరంటే
మీరు ఏదైనా యూనియన్లో మెంబర్షిప్ అయ్యి ఉంటే అప్పుడెప్పుడో మీరు కట్టిన డబ్బులకి దానికి వడ్డో గిడ్డో ఏదో జమ చేసి ఒక ఒక మనిషి రిటైర్ అయిన తర్వాత వచ్చేలాగా ఇవ్వచ్చు.
ఏదో మీకు చనిపోతే ఇస్తారు.
కానీ అది సరిపోదే, ఈ చికిత్సకి సరిపోదు. అది మహా అయితే ఎంత ఇస్తారో, 4 లక్షలు అవుతుందేమో, 5 లక్షలు అవుతుందేమో, 50 లక్షలు అయితే సరిపో.
అంతే. అంతే.
అది నీకు మందులకి ఎక్కువ, చికిత్సకి తక్కువ.
అంతే. అవును సార్. విశ్వక్సేన్ సార్ ఇచ్చారు ఇప్పుడు 2 లక్షలు. ఎందుకు ఇయ్యాలి ఆయన?
అది ఆయన ఇష్టం, తనకు అలా డొనేట్ చేయాలనిపించింది.
ఆయన మానవత్వం. ఇప్పుడు విశ్వక్సేన్ సారు అరే ఆయన్ని అక్కడెక్కడో చూసుంటాడు, ఆయన సినిమాలు చేసి ఉంటాడు, ఏదో ఆయనకి ఒక చిన్న కలిగింది. అలాగా సార్ నేనేమన్నా అందరి హీరోలు కంపల్సరీ ఇవ్వాలి, కంపల్సరీ డైరెక్టర్లు ఇవ్వాలి అని లేదు. ఏదో వాళ్ళు సినిమాలు చేసిన ఒక చిన్న ఒక మానవత్వం ఉంటుంది కదా, అరే మనతో చేసిన వాడు.
ఇక్కడ విషయం ఏంటంటే యాక్చువల్గా ఆ లోకల్ పొలిటీషియన్స్ పట్టించుకోవాలి.
ఓకే.
తను సినిమా ఆర్టిస్ట్ అవనివ్వండి, వ్యాపారవేత్త అవనివ్వు, లేకపోతే ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి 10 మందికి తెలిసిన వ్యక్తి అయినా తెలియని వ్యక్తి అయినా ఎంత కాదనుకున్నా తను ఒక చిరు వ్యాపారి.
వేరే వాళ్ళు ఉన్నారు. అవును.
యాక్చువల్గా చెప్పాలంటే ఓవరాల్గా చెప్పాలంటే సినిమాలు పక్కన పెడితే ఫిష్ అమ్ముకునే అతను చిరు వ్యాపారి, ఓ మత్స్యకారుడు, అంతే కదా.
అవును. అంతే. అవును. అవును. 100% అంతే.
సో అక్కడ ఉన్న లోకల్ పొలిటీషియన్ ఎమ్మెల్యేనో ఎవరైనా కనీసం సీఎం రిలీఫ్ ఫండ్కు అప్లికేషన్ పెట్టి ఇట్లా మా దగ్గర ఒకడు ఉన్నాడు ఇలా ఇలా చేస్తే ఆయనకి పేరు ఉంటుంది, ఆయన్ని ఫాలో అయ్యే వాళ్ళందరూ అబ్బా మా అన్న ఈయనకి భలే హెల్ప్ చేశాడు అంటారు, ఇతనికి సహాయం అందుద్ది, అన్నీ అందుతాయి.
ఎస్. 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 అబ్బా! బానే. అవును. అవును.
ఇప్పుడు నువ్వు ఒక కంపెనీలో పనిచేసావు ఫర్ ఎగ్జాంపుల్, నీకు హెల్త్ ప్రాబ్లం వస్తే కంపెనీ పట్టించుకోవాలంటే ఎందుకు పట్టించుకోవాలి? నీకు జీతం ఇస్తుంది కదా.
ఎందుకు పట్టించుకోవాలి? జీతం వస్తుంది అందరికి. అవును. యెస్.
మన ప్రతి పర్సనల్ ప్రాబ్లమ్ని మన యూనియన్లో మనం ఎక్కడ పనిచేసాం వాళ్ళు పట్టించుకోవాలంటే కుదరదు. సో
బయటోళ్ళు కూడా పట్టించుకోవాలి. మీరన్నట్టుగా అలా ఎవరో పాలిటిక్స్ అతను ఎవరో వచ్చి హెల్ప్ చేశారన్నారు.
హెల్ప్ చేయలేదు, వచ్చాడు, వచ్చి చేతులు పెళ్ళాడు, మేము ఉంటాము అండగా.
అదే యూట్యూబ్‌లో అదే యూట్యూబ్‌లో ఫేమస్ అవుతున్నారు. ఎవడో చెప్పుంటాడు నాలాంటోడు. అన్నా మనోడు ఫిష్ దమ్మున ఎళ్ళాడు. చల్ల చేతులు ఊపేసాడు వచ్చాడు.
యూట్యూబ్ అంటే గుర్తొచ్చింది, ఇటు వెళ్ళేసి ఆయనేమో లేవలేని పరిస్థితిలో ఇలా ఉన్నాడు, వాళ్ళ ఆవిడేమో ఎప్పుడు లేస్తాడా అని చూస్తున్నాడు, కొంచెం కదిలితే చాలని నర్సు చూస్తా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకడు వస్తాడు యూట్యూబ్ వాడు వచ్చి, అన్నా నేను వచ్చాను లే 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 అని సెల్ఫీలు తీసుకున్నాడు.
<laughs> చూసా. వీడియో చూసా. అంటే అంటే చెప్తున్నా కదా!
అసలు అంటే వీడు వచ్చినందుకు ఇప్పుడు లేవాలా?
వా వాడే ఆ! అవును కదా! యాహ్! వాడు లైట్ కదిలిచ్చాడనుకో చూసావా? నేనొచ్చాను కదిలాడు.
కదిలేడు.
అది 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 అన్న ప్రతి వాళ్ళు మీరు గాని, నేను గాని
ఐసీయూకి వెళ్ళిపోతావా కెమెరాలు పట్టుకొని?
అసలు ఎంత దారుణం అది.
ఐసీయూకి మేబీ ఆ హాస్పిటల్కి మీకేమన్నా తెలిసినోడు ఉండొచ్చేమో, లేకపోతే డాక్టర్ తెలిసేమో, హూఎవర్, బట్ అట్లా వెళ్తావా ఐసీయూ?
ఎంత తెలిసిన అది అదే అదే
కామన్ సెన్స్ లేకుండా కెమెరాలు విత్ లైట్స్.
కొన్ని కొన్ని పర్సనల్ ఉంటాయి. కొన్ని కొన్ని హెల్త్ విషయంలో కొన్ని పర్సనల్ ఉంటాయి. హెల్త్ కేర్ కూడా మనం కూడా తీసుకోవాలి. డైరెక్ట్‌గా ఎళ్ళిపోయేసి ఫిష్ వెంకట్ ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు చూపించు. ఇప్పుడు చూపించు గాని ఆయన అన్న లేండా అనేది ఇది చాలా మూర్ఖత్వం. ఇది పెద్ద శాడిస్ట్.
ఐసీయూలో బట్టలు లేకుండా కూడా ఉంటారండి పేషెంట్స్.
అవును.
నువ్వు వెళ్ళి వీడియోలు తీసి పెడతావా
అది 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 జస్ట్ ఫోటో అంటే మీరు కొంచెం ఏదో ఒకటి అంతే.
కదా?
ఆ ఫోటో మనం వాడుకోవచ్చు కానీ పోయి వీడియోలు తీయకూడదు. ఎందుకంటే ఆయన లేడు, లేచి మాట్లాడడు. ఇప్పుడు వాళ్ళ వైఫ్ పిల్లలు ఏంటంటే
పోనీ నువ్వు వెళ్ళి పలకరించినా బాగుండేది. పలకరించానండి, నేను లెమ్మన్నాను లేవలేదని తర్వాత మైకిల్ చెప్పినా బాగుండేది. నేను వచ్చాను చూడు చూడు చూడు. My God, అసలు ఎలా తయారవుతున్నారు మనుషులు.
<laughs> అంటే ఇది ఇన్ని పోను పోను శవం ముందు కూడా వస్తాడేమో, అన్నయ్య వచ్చాను అన్నయ్య అంటాడు, వచ్చానయ్య లేవండి అంటే. అంటే ఇప్పుడు జనాలంతా సార్ అదే సార్ చెప్తాం కదా, ఈ చేతులు ఇచ్చేది ఈ చేతులు సెల్ఫీలు తీస్తున్నారు సార్. జనాలు పబ్లిసిటీకి బీభత్సంగా అలవాటు అయిపోయారు. పోనీ ఇంత పబ్లిసిటీ జరిగిన పాప ఆయన బతికాడంటే బతకలేదు. నేను ఆయన్ని ఇంకేంటి నువ్వే చెప్పు సినిమాలో నేను ఆయన కలిశాను సార్ వైజాగ్లో. వైజాగ్ కలిసినప్పుడు చాలా బాగా మాట్లాడతారు సార్ ఆయన. ఆయన కొంచెం డ్రింక్ చేసుకుంటాడు, ఏమో ఎక్కడెక్కడ కూర్చుంటాడు, ఫ్రీగా ఉంటాడు.
అసిస్టెంట్ కూడా ఉండడు, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటాడు, చాలా ఫ్రీగా ఉంటాడు.
మాస్టర్ గారు, మాస్టర్ ఆయన వాయిస్ ఉంటే భయం వేస్తుంది మనకి. మాస్టర్ గారు రూమ్కి వస్తారా అంటాడు.
<laughs>
కొడతారా ఏంటి సార్ అంటాడు. లేదు సార్ కొంచెం మందు గిందు తీసుకుని సరదాగా ఉంటారు సార్. వద్దు సార్ నేను మీరుంటే అంటే చక్రి అని నా ఫ్రెండ్ ఉన్నాడు, అతనితో బాగా ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఆ సినిమాలో నాకు బాగా ఇది అలవాటు ఉంటుంది. ఇప్పుడు నా బాధ అంటే ఏంటంటే ఆయన పోయాడనే ఒక బాధ కన్నా అరే డబ్బుల వల్ల పోయాడనే అదొక బాధ ఉంది సార్. ఇప్పుడు రేపు
అంటే అసలు ఏం చేసినా మేము కాపాడలేము అనేది వేరు, ఆప్షన్ ఉంది అని తెలిసిన తర్వాత ఉండే బాధ వేరు.
ఆప్షన్ ఉండి కూడా మనం బతికించలేకపోయామే, అది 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 చాలా చాలా బాధ అనిపిస్తుంది. అలాంటిది ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూడటం వల్ల ఇంకొకరు అలాంటి ఒక పరిస్థితి వస్తే ఒక నలుగురు హెల్ప్ చేయాలని ఈ ఇంటర్వ్యూ అన్న చూసి ఎవరైనా కొంచెం రెస్పాన్స్ అవుతే మనకి కొంచెం బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు విశ్వక్సేన్ సార్ ఇచ్చారు, అలాగా ఇంకొక ఒక నలుగురు ఇస్తే చాలు సార్, నలుగురు చాలు. నేను చెప్పేది 100 మంది అందరు ఇవ్వాలి అసలు. ఏదో ఒక నలుగురు, ఒక డైరెక్టర్, ఒక ఒక కెమెరామ్యాన్, అందరూ ఒక తలా చేసుకొని ఉంటే ఆయన బతికేవాడని నాకు అనిపిస్తుంది. బట్ అలా అన్ఫార్చునేట్గా అలా అయిపోయింది. ఇప్పటికైనా వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా మీరు అన్నట్టుగా ఏమైనా ఇస్తారా, ఇచ్చారా, ఏమన్నా తెలిసిందా? సరే సార్, ఇప్పుడు ఉన్న డబ్బులన్నీ హాస్పిటల్ పెట్టారు సార్.
తెలీదు అంతే కదా,
ఇన్ ఫ్యూచర్ రేపొద్దున స్కూల్ ఓపెన్ అయ్యి ఉంటుంది, పిల్లలు స్కూల్ ఫీజులు కానీ అదని ఇదని ఇంకా సంథింగ్ ఏదో ఉంటుంది ప్రతి ఇంట్లో ఉంటుందా.
ప్రతి ఇంట్లో ఉండేదే కదా ప్రాబ్లం.
ఇప్పుడు దానికైనా ఆయనకి ఏమన్నా ఒక మా యూనియన్స్, మా శిష్యుల తరపు నుంచి కానీ లేకపోతే హీరోలు కానీ ఏదో ఒకరు ఏమైనా హెల్ప్ చేస్తే కొంచెం
వాళ్ళ కుటుంబానికి అక్కడున్న లోకల్ పొలిటీషియన్స్ ఆసరా ఇస్తే చాలా. ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళ ఇష్టం, చేస్తే చేస్తారు, లేదు అది రూల్ కూడా ఏం కాదు,
ఓకే, ఒక అట్లీస్ట్ ఒక పాలిటిక్స్ వల్ల అయినా కొంచెం ఏదో ఒకటి ఒక చిన్న హెల్ప్ చేస్తే ఆయన ఇంకా అయిపోయింది సార్. ఇంకా వారంలో ఆయన మర్చిపోతారు సార్.
అంతే. ఈ రోజే మర్చిపోయి ఉంటారు ఈ పాటికి.
ఈ బట్టి మర్చిపోతారు. ఇంకా వారం అయితే ఇంకా ఇంకా టోటల్ అవుట్. ఎప్పుడైనా యూట్యూబ్లో ఆయన వీడియో రీల్స్ ఉంటాయి కదా, అవి వాడుతున్నారు ఇప్పుడు, మంచి వైరల్ అవుతుంది. తొడగొట్టి చిన్న ఎన్టీఆర్ సార్తో ఏదో అంటే 2-3 ఉంటాయి, అది వైరల్ అవుతుంది. ఇంకొన్ని రోజులు ఆయన వాడుకుంటారు బాగానే.
ఆయన ఈ మన ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఇది వాడుకుంటారు, ఆయన వీడియోస్ అన్ని వాడుకుంటారు. సింపతి, అరే ఫిష్ వెంకట్ అంట, ఫిష్ వెంకట్ అంట అని అంతే. అది కూడా కొండలు అయిపోయింది. ఆయన కూడా ఇప్పుడు రాకేష్ మాస్టర్ని తెగ వాడేశారు, ఇప్పుడు ఎవరు వాడట్లేదు.
అవును. రాకేష్ మాస్టర్ది బాధ నాకు ఎక్కడంటే, హనుమాన్ రిలీజ్ అయినాక వచ్చింది నాకు ఆ ఫీలింగ్. ఎందుకు చెప్పనా, అరే ఈయనకి ఇలాంటి క్యారెక్టర్లు కూడా ఇవ్వచ్చు కదా బతికేవాడుగా, అవకాశాలు లేకే సరే డ్యాన్స్ అవకాశాలు లేవేమో, అందులో చూసాక ఈయనకి ఇట్లాంటివి కూడా ఇవ్వచ్చు కదా అని అనిపించింది.
అందరూ అను డ్రింక్ మంచి యాక్టర్ కదా.
అట్లా కూడా అంటే ఒక కామెడీ టైప్ విలన్ మనకి ఇప్పుడు లేరే, కామెడీ టైప్ విలన్లు ఎవరు లేరు.
లేదు, ఎవరు లేరు, ఎవరు లేరు.
అప్పుడెప్పుడో ఏవిఎస్ చేసేవాడు అంతే,
అవును, సీరియస్గా కొంచెం కామెడీ ఉంటుంది.
రంగు పడుద్ది అని. తర్వాత ఎవరు లేరు ఈ మధ్య కాలంలో అట్లా కామెడీ పండించే, అంటే ఆ టైప్ విలన్స్.
అవును అవును అవును.
ఈయన ఉన్నాడు, కొంచెం వాడుకొని అది హిట్ కూడా, మళ్ళీ సినిమా పెద్ద హిట్.
పెద్ద హిట్, పాన్ ఇండియా మూవీ.
కర్మ ఎన్ని అవకాశాలు వచ్చావో. ఒక జగపతి బాబు లాగా కంబ్యాక్ ఇచ్చేవాడు, బాగుండేవాడు, మళ్ళీ ఇల్లు కొనేవాడు.
ఆ మందుకు అలవాటు లేకుండా కొంచెం నీట్గా కొంచెం ప్రశాంతంగా ఉండేవాడు. ఎందుకు ఆ సినిమా సార్ అవకాశాలు వస్తే మీకు మీరు ఎందుకు సార్ ఇలా ఇలా తాగుడికి కానీ దీనికి కానీ అలవాటు అవుతారు? అవకాశం లేకనే కదా. మీరు అన్నట్టుగా రాకేష్ మాస్టర్కి అది ముందుకు వచ్చి ఉంటే ఆయన మంచి సెటిల్ అయ్యాడు, ఇప్పుడు సూపర్ ఉండేవాడు. ఇప్పుడు మిగతా వాడు కూర్చొని నేను అన్ని మానేశాను, నాకు షూటింగ్లు ఉన్నాయి, నేను కొంచెం బిజీగా ఉన్నాను అని మార్పు చెందిన వాడే మనిషి అని రాకేష్ మాస్టర్ చెప్పాడు.
అవును.
ఆయన మారేవాడేమో.
ఎనీవే, ఇంకా ఫిష్ వెంకట్ గారి ఆత్మకైతే శాంతి కలగాలని కోరుకుందాం.
అయ్యో కంపల్సరీ సార్.
అంతకుమించి ఎవరు ఏమీ చేయలేరు బేసిక్.
నా బాధ అంతా ఏంటంటే ఇలాంటివి ఇంకొకసారి రిపీట్ అవ్వకుండా కొంచెం ఎవరైనా ఇది పాలిటిక్స్లో కానీ ఇలా సినిమా వాళ్ళు కానీ మేము కానీ ఎవరైనా సరే ఇలాంటి రిపీట్ అవ్వకుండా చూసుకోవాలని. మనకి ఇలా అయిపోయిన తర్వాత మనం బాధపడి ఏం చేయలేం సార్. ఉన్నప్పుడే ఏదో కొంచెం సాయం చేస్తే కొంచెం బతికితే 100 కాలం ఏదైతే 20 సంవత్సరాలు ఆయన మీకు గుర్తుపెట్టుకుంటాడు. ఇప్పుడు విశ్వక్సేన్ సారు ఇంకా ఇద్దరు ముగ్గురు ఆర్టిస్టులు హెల్ప్ చేసి ఉంటే బతికుంటే ఆయన ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చి ఉంటాడో.
అవును.
సార్ వాడు దేవుడు సార్, దేవుడు సార్ ఆయన చెప్తే నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఆయన దేవుడు సార్, నాకు ఇంత డబ్బులు ఇచ్చాడు, ఈ దేవుడు ఇంత ఇచ్చాడంటే అంతకన్నా గొప్ప ఏముంది సార్. ఆయన మీరు ఫిష్ వెంకట్ సార్ బతికి ఇప్పుడు హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి ఇప్పుడు మీ ముందు కూర్చొని ఆయన కంపల్సరీ మీరు అందరూ ఇంటర్వ్యూ చేసుకుంటారు ఆయన బతికి వచ్చిన తర్వాత. అప్పుడు అందరు హీరోల పేరు చెప్పి ఆయన దేవుడు సార్ అంటే వాళ్ళ ఫ్యాన్స్ హ్యాపీ అయ్యేవాళ్ళు, వాళ్ళకి ఒక చిన్న సాటిస్ఫాక్షన్, అరే డబ్బులు ఇచ్చినందుకు. అది పక్కన పెట్టండి, ఒక మాట ఉంటుంది కదా, ఒక చెప్తుంటే ఇంతమంది వైరల్ అయి ఉంటే నాకు ఇప్పుడు మీతో ఇదే ప్లేస్ లో ఫిష్ వెంకట్లో మీరు ఇంటర్వ్యూ తీసుకుంటే ఎలా ఉంటుందని అలా అనిపిస్తుంది నాకు. అంటే ఇమాజినేషన్ అలా అనిపించింది నాకు. సో అలాంటిది జరిగితే బాగుండేదేమో, బట్ అన్ఫార్చునేట్గా అయిపోయింది. మన చేతిలో ఏంటంటే పైన దేవుడి చేతిలో ఉంటుంది. మానవులు ఏం చేయలేక అందరూ ఆయన మీద ఎత్తేస్తున్నాం. ఆయన పైన పైన అంటే పైన అంటాడు, రే అన్ని నాకేస్తున్నారా, మీరు ఉన్నారు కదా కింద, మీరు చేయొచ్చు కదరా అంటారు ఆయన. రండి దేవుడు. ఏం చేయలేదు sir. Okay, thank you sir, thank you.
Anyway, thank you అండి, thank you so much.